చాట్రాయి మండలంలోని కోటపాడు శివాలయం వద్ద శివరాత్రి ఉత్సవాల సందర్భంగా బుధవారం రాత్రి శివపార్వతులకు పవళింపు సేవా కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు కుమ్మరికుంట భాస్కర్రావు, పేటేటి గణేష్ల ఆధ్వర్యంలో విశేష పూజలు నిర్వహించి పవళింపు సేవా కార్యక్రమం నిర్వహించారు. భక్తులు మంగళహారతులు పాడారు. ఈ సందర్భంగా భక్తులకు తీర్థ ప్రసాదాలను అందించారు. ఆలయం వద్ద ఏర్పాటు చేసిన comic Anand mimicry and Bhanu music show చూపర్లను మంత్రముగ్ధుల్ని చేసింది. పలువురు సినీ రాజకీయ నాయకుల గొంతులను అనుకరిస్తూ చేసిన కామిక్ ఆనంద్ మిమిక్రీ అందరి చేత కేరింతలు కొట్టించింది. భాను మ్యాజిక్ షో చూపర్లను విశేషంగా అలరించింది. కడుపుబ్బ నవ్వించేలా కార్యక్రమం ఆద్యంతం ఎంతో కనువిందుగా సాగింది.
జయించడానికి నేను వెళ్తున్నాను. నాతో వచ్చేదెవరు? నాతో బ్రతికేదెవరు? జై మాహిష్మతి. ఓకే.
అన్న మీద ఉన్నటువంటి ప్రేమతో ఆ క్షణంలో కొట్టేసి వెళ్ళిపోయావు. కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత నా మద్దాలి శివారెడ్డి అనేవాడు పలానా వాడు, వాడు మామూలుడు కాదు, వాడు ఆసుపత్రి.
పాల్, కే పాల్ గారు వచ్చారు. ఆయన అయితే ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఆయన హావభావాలు ఏ విధంగా ఉంటాయి? ఓకే, గదేంద్రమై గదేంది ఆడోళ్ళు ఆడోళ్ళు పోపోయినట్టున్నారు. ఇది పద్ధతి కాదు, మీ పద్ధతి విధానం మార్చుకోవాలి. భయం లేని కూడా బజార్లో గుడ్డు పెట్టిందంట. గట్లుంది నీ పంచాయతీ. చెల్ చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? అమ్మ కొడితే ఏడపోవాలండి? బడికి పోవాలి, అది గుడికి పోవాలా? నువ్వు ఏడపోయినావు? తోటకు పోయినావు. తోటే నీ అయ్యే జాగిరాని అడుగుతున్నా చిట్టి చిలకమ్మని. చెల్ కేల్ కదా దుకాన్ బంద్. ఈ విధంగా చేస్తూ ఉండండి. ఓకే, కోటపాడు కోటపాడు ఈవేళ ఈవేళ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అవ్వకి, ప్రతి ఒక్క తమ్ముడికి, ప్రతి ఒక్క చెల్లకి కూడా మీ అందరి పైన ఆ శివయ్య ఆశీస్సులు వెళ్ళవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావు. చెల్లమ్మా బాగున్నావా? అవ్వా పెన్షన్ అందుతుందా?
చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను కూడా మీ అందరి కోసం చెప్పాలనుకుంటున్నా. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? తోటకు వెళ్ళి పండు తెచ్చావా? గూట్లో పెట్టి గుట్టుకుమని మింగావా? చిట్టి చిలకమ్మని అమ్మ కొడితే చంద్రబాబు నాయుడు గారు ఓదార్పు యాత్రకి ఎందుకు రాలేదని గట్టిగా నిలదీస్తున్న తమ్ముళ్ళు. ఎలా వస్తావా? ఎలా?